Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. Nellore జిల్లాలోని మర్రిపాడు మండలంలోని నందవరం హై స్కూల్లో జరిగినటువంటి సరస్వతి పూజ మరియు వార్షికోత్సవ వేడుకలను మనం ఈ వీడియోలో చూస్తాం. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. మన నెల్లూరు జిల్లా వైద్యాధికారి డిఎంహెచ్ఓ గారి అమూల్యమైన సందేశాన్ని విని ప్రేరణ చెందగలరని ఆశిస్తున్నాను.
మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీమతి ధీనామామవిప్రయవధు. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధార సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవ గురుదేవతాభ్యో నమః. హరి ఓం. గురవే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. హరి.
బయట తినరండి.
హరి ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుభ ముహూర్తో అస్తు, సుప్రతిష్ఠితమస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం తయో సంతరణాం సర్వతో జయమంగళాం. అందరూ కూడా పలకండి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోప శాంతయే.
ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ముపాస్మహే.
ఓం పాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. వరమూషికవాహనాయ నమః.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రాతకాల ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి.
జంబోబలప్రియాయ నమః. మోదకహస్తాయ నమః. సిద్ధగణపతయే నమః.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీ పదదేంగ్రియమం స్మరామి.
బుద్ధగణపతయే నమః. హరిద్రగణపతయే నమః. పార్వతీ ప్రియనందనాయ నమః. అయ్యప్ప సోదరాయ నమః. షణ్ముఖ సోదరాయ నమః.
యత్ర యోగీశ్వరో విష్ణు యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ.
సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి.
దాంట్లో బాగా చదవమని, ఓకే, ఆ పొజిషన్కి వెళ్ళాలని I wish all the best. Okay.
Okay.
కరతాళ 1 2 1 2 3.
Good afternoon అందరికీ. వేదిక మీద స్టేజ్ పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం. మన డిఎంహెచ్ఓ సార్ మీకోసం నెల్లూరు నుంచి వచ్చారు మిమ్మల్ని బ్లెస్ చేయడానికి. మీ తరపున నేనే thank you చెప్తున్నాను sir. Thank you sir. So ఈరోజు సరస్వతి పూజ అంటే ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చేసారు. అందరు బాగా ప్రిపేర్ అయి ఉన్నారా ఎగ్జామ్కి? బాగా ప్రిపేర్ అయ్యారా? ఎంతమందికి మంచి మార్క్స్ వస్తాయి? 500 అబవ్ ఎవరికి వస్తాయి? సరే, డాక్టర్స్ ఎవరికి ఇష్టం ఉన్నట్లేదు, ఎవరు చేతులు ఎత్తట్లేదు. 500 అబవ్ అయినా ఎవరికి వస్తాయి?
ఇక్కడ గర్ల్స్కి రావండి, బాయ్స్కి వస్తాయి అనుకుంటా ఇక్కడ. వావ్, చూడండి ఎంతమంది బాయ్స్ మీకంటే బాగా ప్రిపేర్ అవుతుంది. ఓకే, అందరికీ ఆల్ the best. అలా ఏం లేదు, ఇప్పుడు చదివితే లేకపోతే 1 ఇయర్ మీకు ఒక గోల్ ఉంది అంటే దానికే స్టిక్ ఆన్ అయిపోండి. ఎవరేం చెప్పినా ఇంకా వినొద్దు. తిన్నామా, పడుకున్నామా, చదువుకున్నామా అంతే. నెక్స్ట్ 5-6 ఇయర్స్ ఇది ఫాలో అయ్యారంటే నెక్స్ట్ 5-6 ఇయర్స్లో మీరు ఇక్కడ ఉంటారు స్టేజ్ పైన. సో ఆల్ the best అందరికీ.
సో వేదికని అలంకరించినటువంటి
చేసింది. తర్వాత నా లైఫ్ అంతా నేను ఈరోజు ఈ స్టేజ్ పైన ఉండేదానికి, ఈ పొజిషన్లో నేను ఉండేదానికి కారణం మాత్రం మా ఉపాధ్యాయులు. అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ నేను కలుసుకున్నది ఉపాధ్యాయులు. ఎందుకంటే మా అమ్మ నాన్న చదువుకోవాలి, ఒక కరెంటు లేని, ఒక ట్రాన్స్పోర్ట్ లేని గ్రామం నుంచి నా ప్రతిభ నాకు తెలియదు. నేను మా స్కూల్ ఫస్ట్, మార్కులు అడగద్దు, హిందీ 30, స్కూల్ ఫస్ట్. అమ్మ మీరు హిందీ మాస్టర్ ఎలా గుర్తొచ్చింది, ఎందుకంటే మాకు హిందీ మాస్టర్ ఎవరు లేరు 10th వరకు. ఏదో ఒకటి రాసి మా హెడ్ మాస్టర్ గారు ఎగ్జామ్ సెంటర్కి వచ్చి మా వాళ్ళకి హిందీ రాదు, ఖచ్చితంగా పాస్ కావాలని చెప్పి ఏదో బిట్ పేపర్ చెప్పి ఏదో రాశారు. అయ్యే రాశాము, ఆ గ్రంథాలయ పుస్తకాలయని ఏదో రాశాను, అయ్యే మార్కులు 30 వచ్చినాయి. సైన్స్లో 48, నేను ఎంబీబీఎస్కి అర్హుడినా, నాకు లెక్కల్లో 94. కానీ ఆ రోజుల్లో కానీ నాకున్న మా గురువు గారు బాబాయ్ వారని ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో ఉండేవారు, చనిపోయినారు లేరు ఇప్పుడు. ఆయన నన్ను పిలిచి నీకు బైపీసీ తీసుకోరా బాగుపడతావు, అది కావాలి జవహర్ భారతి అని అప్పట్లో ఫేమస్ కాలేజ్, ఆ కాలేజీకి పోరా బాగుపడతావు అన్నాడు. ఆయన చూపించిన దారిలోనే పోయిన, అటు ఇటు తిరగలేదు. ఆ జవహర్ భారతి నా లైఫ్ టర్న్ చేసింది. టర్న్ చేసిన తర్వాత అక్కడ ఆయన ఎందుకు బైపీసీ తీసుకోమన్నాడో నాకు ఆ రోజు తెలియదు. ఎంపీసీ తీసుకొని ఉంటే ఏమై ఉంటుందో. ఆ రోజుల్లో 3000 మందితో ఒక బైపీసీ విద్యార్థిగా అడుగుపెట్టి అక్కడ ఒక్కసారి లైఫ్ అంతా చేంజ్ అయిపోయింది. అప్పటి వరకు కరెంట్ లేని లైఫ్, ఆడ కరెంట్ వచ్చింది. అప్పటి వరకు ట్రాన్స్పోర్ట్ లేని లైఫ్, అక్కడ ట్రాన్స్పోర్ట్ వచ్చింది. ఒక్కసారి విద్యార్థి జీవితాల్లో ఎలా ఉంటాయో చూడు, సినిమాలు తెలియదు అప్పటి వరకు. ఫస్ట్ టైం సినిమాలు వచ్చినాయి అక్కడ. అంటే చెడిపోయేదానికి అన్ని రకాల మార్గాలు వచ్చినాయి. కానీ ఒక ఎయిమ్తో ఆ స్కూల్కి, ఆ కాలేజీకి వెళ్ళినప్పుడు మా మాస్టర్ చెప్పేవాడు ఒకటే గుర్తుండేది నాకు, రే నువ్వు స్కూల్ ఫస్ట్ వచ్చావు, ఒక నీ వల్ల ఒక సమాజానికి మేలు జరగాలి, కాబట్టి నువ్వు ఆ దిశగా ఆలోచించు అన్నాడు. మన పరిస్థితి కాదు, మనం చదువుకుంటేనే మార్గం ఉంటుంది, ఇది కరెక్ట్ కాదని అప్పుడే కొంచెం తెలివి తెచ్చుకొని సెకండ్ ఇయర్ నుంచి నేను <clears throat> చదువుకోవడం మొదలుపెట్టాను. ఫస్ట్ అటెంప్ట్ ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, తిరుపతి ఎస్వి మెడికల్ కాలేజీలో చేరా. కానీ ఇవంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఆర్డినరీ స్టూడెంట్, నేనేమి ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్ అని కాదు. స్కూల్ ఫస్ట్ అంటే అప్పుడు ఫస్ట్ క్లాస్ మార్క్స్ అంటే 360 అంతే, అదే ఫస్ట్. ఇప్పటికీ మా ఊర్లో స్కూల్లో నేను 10th class 1979లో 10th class అయితే నా పేరు రాసి ఉంటారు. అలాగా ఇంటర్మీడియట్ కూడా మంచి మార్కులు వచ్చి మెరిట్ స్కాలర్షిప్ వచ్చి ఆ స్కాలర్షిప్తోనే ఎంబీబీఎస్ పూర్తి చేశాను. ఎందుకంటే ఇంటి దగ్గర ఏ ఆర్థిక సహాయం లేదు కాబట్టి నాకు అంతా గవర్నమెంట్ చదివించింది. ఒక్కసారి ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత నాకు మన వాళ్ళని తీసుకుని రావాలా ఎవరినైనా సరే అనే ఆలోచన వచ్చి అప్పుడప్పుడే చదువుతున్న వాడిని తీసుకొచ్చి రెసిడెన్షియల్లో పెట్టుకొని నా దగ్గర సురేంద్రాని 10th వరకు అక్కడే చదివించడం జరిగింది. ఇట్లా ఇప్పటికీ కూడా మా ఊరి స్కూల్లో స్కూల్ ఫస్ట్ వచ్చిన స్టూడెంట్కి 10,000 రూపాయలు ఇస్తాను, స్కూల్లో థర్డ్ వచ్చిన పర్సన్కి 5,000 రూపాయలు ఇస్తాను. అంటే సెకండ్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మనకి రాష్ట్రపతి అవార్డు కన్నా ఎక్కువ మా ఊర్లో ఇస్తారు. రాష్ట్రపతి అంటే ప్రతిభా అవార్డులు ఉంటాయి కదా 10th క్లాస్లో, దానికి 25,000 ఇస్తారు. అలాంటి 25,000 మా ఊర్లో స్కూల్లో ఫస్ట్ ఎవరు వచ్చినా మేము ఇస్తుంటాం అందరం కలిసి. అంటే ఒక అబ్బాయి ఉన్నాడు, అమెరికాలో ఉన్నాడు, అతను పంపిస్తాడు ఎవ్రీ ఇయర్ స్కూల్ ఫస్ట్ వచ్చిన అతనికి, నేను స్కూల్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి నేను ఇస్తుంటాను. ఇట్లా గత 10 సంవత్సరాలుగా వాళ్ళు ఏడున్నారో తెలియదు మాకు. కానీ ఆ ఊర్లో నేను ఆర్థికంగా ఇబ్బంది పడినాను కాబట్టి ఆ ఊరికి మంచి పొజిషన్లో ఒక పొజిషన్కి వచ్చాను, ఒక డిస్టిక్ ఆఫీసర్గా ఉన్నాను. ఏదో హెల్ప్ చేయాలని నా చేత నేను సహాయం చేసి వాళ్ళు చదువుకునే దానికి ఆర్థికంగా కొంచెం హెల్ప్ చేస్తున్నాను. అంతేగాని నేనేమి ధనవంతుడిని కాదు, నాకు ఉండే దాంట్లోనే వాళ్ళకి పెడుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే మీకు చెప్పేది ఒకసారి ఆలోచించండి మీరందరూ. ఒక చిన్న పల్లెటూరు నుంచి ఆ రోజుల్లో నేను డాక్టర్ అయినప్పుడు మీరు ఎందుకు డాక్టర్లు కాలేరు, మీరు ఎందుకు చెయ్యెత్తేదానికి వెనకాడినారు చెప్పండి? డాక్టర్ అంటే భయమా? అదేమన్నా కష్టమా? కాదు కదా.
ఒకటి, మీరు ఏ ప్రొఫెషన్ మీకు ఇష్టమో అది తీసుకోండి, దాని గురించి కాదు. కాకపోతే సెలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది రైట్ టైం మీకు. ఖచ్చితంగా ఒక లైఫ్లో ఒక సెటిల్ కావాలంటే మీరు డెసిషన్ కరెక్ట్గా ఉండాలి, రాంగ్ డెసిషన్ తీసుకోకూడదు. ఏది ఇష్టమో సబ్జెక్టు ఆ వైపు పోండి. మీరు 10th class fail అయ్యో ఇంటర్మీడియట్ ఫెయిల్ అయితే ఖచ్చితంగా మీ వాళ్ళు మీకు పెళ్ళిళ్ళు చేస్తారు, తరిమేస్తారు. ఆడపిల్లలకైతే అదే పరిస్థితి. వాళ్ళు మళ్ళా ఫెయిల్ అయితే మాత్రం ఖచ్చితంగా పెళ్లి చేస్తారు ఇంట్లో. కాబట్టి ఫెయిల్ కాకుండా చదివినంత వరకు అందరు చదివిస్తుంటారు. కాబట్టి ముందుకెళ్ళండి. మీరు ఇక్కడ నేను ఈ టైం ఇక్కడ స్పెండ్ చేసిన దానికి కనీసం మీలో ఒక నలుగురు ముగ్గురు డాక్టర్లు అయినా నాకు చాలా సంతోషం. ఎందుకంటే నేను ఇప్పుడు తీసుకొచ్చింది శాంతి తెచ్చింది ఎందుకంటే ఆమెను చూసి మీరు ఇన్స్పిరేట్ అవుతారని. నేను ఎంబీబీఎస్ చదివినప్పుడు మగపిల్లలు 60 మంది, 40 మంది ఆడపిల్లలు 100 సీట్లలో. మా అబ్బాయి ఎంబీబీఎస్ తిరుపతిలో చేరినప్పుడు 100 మంది ఆడపిల్లలు, ఒక 60 మంది 70 మంది మగపిల్లలు. ఇప్పుడు 250 సీట్లు, దాదాపు 170 మంది ఆడపిల్లలు, 50-60 మంది మగపిల్లలు. ఆడపిల్లలు ఎక్కువ డాక్టర్ కోర్సు చదువుతున్నారు. మీరు చదవండి. నేను ఒక స్టేజ్లో చదివినాను కాబట్టి మా అబ్బాయి డాక్టరు సర్జన్ అయినాడు, మా అమ్మాయి కూడా డాక్టర్ అయింది, ఇద్దరు డాక్టర్లు అయి సెటిల్ అయినారు. మీరు ఆ విధంగా ఆలోచించండి ఒక్కసారి, మీకు మంచి భవిష్యత్తు ఉంది. ఎందుకంటే ఉపాధ్యాయులు ఇప్పుడు అంతా ఎందుకంటే అంత టార్గెట్ 500 500 అన్నారు కదా, అంటే ఈ కాంపిటీషన్కి ఆ మాత్రం వస్తేనే ముందుకు పోగలరు అనేది వాళ్ళదేం తప్పులేదు.
ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః.
కాబట్టి మీరు చదువుకోండి చదవండి. మీకు ఏ ఆలోచన ఉందో, ఏ వైపు మీరు పయనించాలనుకుంటారో ఎనీ ఫీల్డ్, సినీ ఫీల్డ్ కానీ, రాజకీయం కానీ, లేకపోతే ఇంజనీరింగ్, మెడికల్, ఏదో ఎనీథింగ్ మీకు ఏది ఇష్టమో ఆ వైపు.
ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందపురజాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. వరమూషికవాహనాయ నమః.
కానీ మధ్యలో ఆగద్దు, లాస్ట్ వరకు వెళ్ళండి.
జంభోబలప్రియాయ నమః. మోదకహస్తాయ నమః. సిద్ధగణపతయే నమః. బుద్ధగణపతయే నమః.
వెళ్తేనే మీరు మాలాగా ఒక 5-6 సంవత్సరాలకి ఇట్లా డాక్టర్లుగా మీరు సెట్ అవ్వచ్చు, ఇంజనీర్గా మీరు కూర్చొని మీ స్కూల్లో అప్పుడు ఉండే పిల్లలకి మీరు మీ జీవిత అనుభవాలు చెప్తే వాళ్ళు ఇంకా ఇన్స్పైర్ అవుతారు.
హరిద్రగణపతయే నమః. పార్వతీ ప్రియనందనాయ నమః. అయ్యప్ప సోదరాయ నమః. షణ్ముఖ సోదరాయ నమః. సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధివినాయకాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి.
Okay, thank you sir.
ధూపమాగ్రాపయామి. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందపురజాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. వరమూషికవాహనాయ నమః. జంభోబలప్రియాయ నమః. మోదకహస్తాయ నమః. సిద్ధగణపతయే నమః. బుద్ధగణపతయే నమః. హరిద్రగణపతయే.
Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. Thank you.